ఇది పాకిస్తాన్ అనే కాదు, ఇండియానే కాదు, ఆస్ట్రేలియానే కాదు, ఏ ఊర్లో అయినా ఇది ట్రీట్మెంట్ ఫర్ డెఫ్ చైల్డ్ కాదండి.
الله
ఇలా డెఫ్నెస్ అంత ఈజీగా ట్రీట్ చేసేస్తే హ్యాపీ, అందరినీ కొట్టేస్తాను నేను చెవు మీద. సో ఇది ఎందుకు డెఫ్నెస్ వస్తుంది అంటే, ఫస్ట్ కారణాలు చాలా రకాలు ఉంటాయి. పుట్టిన నుంచి వెనక ఉండకపోవచ్చు, మధ్యలో రావచ్చు, పెద్ద సౌండ్ వచ్చినప్పుడు వినకడిపోవచ్చు, అలాగా నరాల వీక్నెస్ అంటూ రావచ్చు, ఎముకల వీక్నెస్ వల్ల డెఫ్నెస్ రావచ్చు, బ్రెయిన్లో ప్రాబ్లం వల్ల డెఫ్నెస్ రావచ్చు. ఇన్ని కండిషన్కి ఫట్టమని ఒకటి కొడితే వచ్చేస్తుంది అంటే ఇంపాసిబుల్. దానికంటూ ట్రీట్మెంట్ చేయాలంటే పీటీఏ టెస్ట్, ఇంపిడెన్స్ టెస్ట్, ఇలాంటి టెస్ట్లు, హియరింగ్ టెస్ట్లు అంటూ ఉంటాయి. అది డాక్టర్ గారు చేసిన తర్వాత, ఆర్ సమ్టైమ్స్ ఏమంటే బ్రెయిన్లో ట్యూమర్ వల్ల కూడా వెనుకడి పోవచ్చు, ఆర్ అప్పుడు సిటీ స్కాన్ are MRI వెళ్తాం. So what are the reasons అని చూసిన తర్వాతే డెఫ్నెస్ అనేది ట్రీట్మెంట్. అండ్ ఈచ్ డెఫ్నెస్కి డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉంటాయండి.